అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. విషయంలోకి వస్తే ఎవరైతే గ్రూప్ టూ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా కొత్తగా మొదలు పెడదాం అనుకుంటున్నారో వాళ్ళు స్పెసిఫిక్గా వాళ్ళ కోసం Indian polity fifty marks T S P S C group two orientation, అదేవిధంగా సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నప్పటికి కూడా ఈ ఏపీ ఏపీపీఎస్సికి సంబంధించిన గ్రూప్ టూ పాలిటీ వాళ్ళకు కూడా ఈ ప్రశ్నలు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. స్పెసిఫిక్గా సమకాలీన అంశాలను, ప్రజా సంక్షేమాన్ని, అణగారిన వర్గతులు, షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ కులాలు, అదేవిధంగా వెనుకబడినటువంటి తరగతులు, ఉన్నత వర్గాల్లో బలహీన ఆర్థిక బలహీన వర్గాలు, ఇక మహిళల పాత్రని ఇచ్చినటువంటి సిలబస్ని ఆ దృష్టిలో పెట్టుకొని సమకాలీన అంశాలను జోడిస్తూ ఈ పేపర్ని రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి పేపర్ టాప్ ఫిఫ్టీ ఎంసీక్యూస్ సంబంధించి ఈ పేపర్ ఎవరైతే ఇప్పటివరకు ప్రిపేర్ అయ్యారో వాళ్ళు ఒకసారి మీరు ఆఫ్లైన్లో ఎగ్జామ్ రాసుకునే ప్రయత్నం చేయండి. పేపర్లో ఉన్నటువంటి ప్రశ్నలు సర్లే చూసి దీనికి సంబంధించి పూర్తి పేపర్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డిస్క్రిప్షన్ నుంచి లింక్ను డౌన్లోడ్ చేసుకోండి, డెఫినెట్లీ మీకు ఉపయోగపడుతుంది. చూడండి, ప్రతిదీ కూడా ఆర్థిక బలహీన వర్గాల వారి కోసం కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన రాజ్యాంగ సవరణ చట్టం ఏంటి అని, ఇక Supreme Court National Legal Services Authority versus Union of India కేసులో ట్రాన్స్జెండర్లను ఏ విభాగంలో చేర్చిందని, ఇలా ప్రతి కరెంట్ ఇష్యూని మిళితం చేస్తూ ఈ పేపర్ని తయారు చేయడం జరిగింది. మీకు ఉపయోగపడుతుంది. అందరికీ కూడా ఆల్ the best. ఖచ్చితంగా వీటిని అయితే నేర్చుకునే ప్రయత్నం చేయండి. Thank you, thank you very much.